భోజనం చేసినప్పుడు దొడ్డు బియ్యము మెత్తడి అన్నం వస్తుంది నేను మా పిల్ల మా పిల్లలందరితో భోజనం చేసిన మంత్రిగా ఇది నేను మొదటిసారి నేను మంత్రిగా ఛార్జ్ తీసుకున్న రోజు గౌలు దొడ్డిలో భోజనం చేసినాను నేను ఎక్కడికి వెళ్ళినా మన పిల్లలతో భోజనం చేస్తున్నాను ఏదైతే జిల్లా కలెక్టర్ గారితో అదేవిధంగా సివిల్ సప్లై కమిషనర్ చౌహాన్ గారితో మాట్లాడినాను ఎంటైర్ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న గురుకుల హాస్పిటల్స్లో ఎక్కడ కూడా దొడ్డు బియ్యం కానీ మెత్తడి బియ్యం అన్నం కానీ కావద్దని చెప్పాను మరి దానిలో భాగంగా గత పది రోజుల నుంచి ఇక్కడ పిల్లలకు ఇబ్బంది అవుతుంది మరి తక్షణమే ఆ ఒక బియ్యాన్ని మార్చి సన్న బియ్యాన్ని ఇక్కడ తేవాలి ఇక్కడ ఉన్న పిల్లలకి అందరికీ సన్న బియ్యం సర సరఫరా చేయాలని చెప్పేసి చెప్పడం జరిగింది దానికి సివిల్ సప్లై కమిషనర్ గారు కూడా నాకు సాధ్యమని తొందరగా ఆ సన్న ఆ యొక్క బియ్యం దొడ్డు బియ్యాన్ని తిరిగి వాప తీసుకొని వెళ్ళి ఆ మెత్తటన్నమయ బియ్యాన్ని వాప తీసుకెళ్ళి సన్న బియ్యాన్ని కూడా సరఫరా సరఫరా చేస్తా అని చెప్పి మాట ఇవ్వడం జరిగింది ఏసారి ఇక్కడ భూములన్నీ కూడా ప్రైవేట్ వ్యక్తులు వచ్చి ఇక్కడ కబ్జా పెడుతున్న సార్ ఇక్కడ షాపింగ్ కాల్స్ కట్టి అని చెప్తే కలెక్టర్ గారికి ఆదేశాలు ఇచ్చిన ఎంత పెద్దోడైనా కానివ్వండి దానికి ఎంత పెద్ద మనిషి అని అనుకున్నాండి గురుకులకు బాలికలకు సంబంధించినటువంటి ప్రతి గజం భూమి కూడా ప్రైవేటు వ్యక్తి పోకుండా కాపాడ కాపాడాల్సిన బాధ్యత జిల్లా కలెక్టర్ గారిది జిల్లా యంత్రాంగం రెవెన్యూ యంత్రాంగం ఆ విధంగా కా కాపాడి దానికి సంబంధించి డిమార్కేషన్ చేస్తే దానికి కాంపౌండ్ వాళ్ళు పెట్టి పెట్టుకునే విధంగా